Friends, sunrisers hyderabad పేరు వింటేనే ఈసారి ఐపీఎల్లో అందరికీ దడపుడుతుంది. Travis Head, Abhishek Sharma, Heinrich Klaasen, Aiden Markram, Nitish Kumar Reddy, Abdul Samad లాంటి బ్యాటింగ్ రాక్షసులతో నిండిన ఈ జట్టుతో మ్యాచ్ అంటేనే అందరూ భయపడుతున్నారు. రెండు వందల యాభై కంటే ఎక్కువ పరుగులను కూడా నీళ్లు తాగినంత అలవోకగా బాదేసే ఆరెంజ్ ఆర్మీ ఎక్కడ తమ మీదకొచ్చి పడుతుందోనని అపోజిట్ టీమ్స్ వణుకుతున్నాయి. అయితే ఇదంతా ఈ సీజన్ ఫస్ట్ హాఫ్ వరకు జరిగిన స్టోరీ. సెకండ్ హాఫ్ మొదలైందో లేదో కమిన్స్ సేనకు వరుస పరాజయాలు పలకరించాయి. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో పాటు చెన్నై సూపర్ కింగ్స్ చేతుల్లో ఓటములతో టీం కాస్త డీలా పడింది. అయితే భయపడాల్సిందేమీ లేదు, ఎందుకంటే ఈ టీంలో ఓ పవర్ హౌస్ ఉన్నాడు. cricket అనే కాదు, ఏ టీం గేమ్లోనైనా కెప్టెన్ చాలా కీలకం అవుతాడు. టీం ఎంత బలంగా ఉందనేదే ఎంత ముఖ్యమో సారథిగా ఎవరున్నారనేది కూడా అంతే ఇంపార్టెంట్. ఓటమి కోరల్లో నుండి జట్టును బయటపడేయాలన్నా, ప్రత్యర్థి వ్యూహాలను చిత్తు చేయాలన్నా నికార్సైన కెప్టెన్ ఉండాలి. సన్ రైజర్స్లో అలాంటి సారథి ఉన్నాడు. ప్యాట్ కమిన్స్ రూపంలో తెలివైన బలమైన నాయకుడు ఆరెంజ్ ఆర్మీలో ఉన్నాడు. sun risers hyderabad వరుసగా రెండు మ్యాచ్ల్లో ఓడిపోతే జట్టు పనైపోయిందని ఇంకా అస్సాంకి అంటూ సోషల్ మీడియాలో యాంటీ ఫ్యాన్స్ trolls చేస్తున్నారు. కొందరు సొంత అభిమానులు కూడా ఇక hyderabad కోలుకోవడం కష్టమేనని అంటున్నారు. కానీ కమిన్స్ టీంలో ఉన్నాడని ఇలాంటి కఠినమైన పరిస్థితిలో నుంచి టీంని గట్టెక్కించడం అతడికి వెన్నతో పెట్టిన విద్యని మాత్రం మర్చిపోతున్నారు. వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడు ఆరంభంలో ఆస్ట్రేలియా వరుస మ్యాచ్ల్లో ఓడిపోయింది. దీంతో ఆ జట్టు పనైపోయిందని అంతా భావించారు. కానీ కమిన్స్ సారథ్యంలో టీం తిరిగి పుంజుకొని ఏకంగా కప్పును ఎగరేసుకుపోయింది. అదే కమిన్స్ ఇప్పుడు సన్ రైజర్స్ hyderabad కు కెప్టెన్గా ఉన్నాడు. టీం జస్ట్ రెండు మ్యాచ్ల్లోనే ఓడింది. టార్గెట్ చేజ్ చేయడంలో ఉన్న లోటుపాట్లతో పాటు బ్యాటింగ్, బౌలింగ్లోని బలహీనతలు ఇప్పుడు బయటపడ్డాయి. కాబట్టి వాటిని సరిదిద్దుకొని బౌన్స్ బ్యాక్ ఇవ్వచ్చు. అదే ప్లే ఆఫ్స్లో గనక ఇలాంటి ఓటమి ఎదురైతే టోర్నీ నుంచి బయటకు వచ్చేసే పరిస్థితి. ఓటమికి అందరూ భయపడతారు. కానీ కమిన్స్ ఓటమిని మెట్లుగా మార్చుకొని టీంకు టైటిల్ అందించాలని ప్లాన్స్ చేస్తున్నాడు. ప్లే ఆఫ్స్కు ముందు టీం కాంబినేషన్ పగడ్బందీగా సెట్ చేయడానికి ఆస్ట్రేలియా తరహా వ్యూహం పన్నుతున్నాడు. అటాకింగ్ గేమ్తో ప్రత్యర్థులను చిత్తు చేయాలని చూస్తున్నాడు. ఇది కానీ వర్కౌట్ అయిందా ఇక తెలుగు జట్టును కప్పు కొట్టకుండా ఎవరూ ఆపలేరు. ఫ్రెండ్స్, మీ అభిప్రాయంలో sun risers hyderabad ఈసారి టైటిల్ని గెలుస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇటువంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.